ఇప్పుడు ఏం చేస్తున్నాను తెలుసా?
హ్మ్.
ఏం చేస్తున్నాను అంటే, నేను బగారా బెంగన్ కర్రీ చేశాను కదా, వంకాయ గ్రేవీ కర్రీ.
హ్మ్.
దానికోసం పౌడర్ అప్పటికప్పుడు చేసుకున్నా కదా, లేట్ అయిపోయింది. ఆ పౌడర్ ఒక్కటి ఒకసారి చేసి పెట్టేసుకున్నాం అంటే 1 మంత్కి సరిపడా. దాంతో వంకాయ గ్రేవీ కర్రీ, దొండకాయ గ్రేవీ కర్రీ, బెండకాయ గ్రేవీ కర్రీ, ఇంకా బోన్ సూప్, బోన్ సూప్లో కూడా యూస్ చేసుకోవచ్చు ఈ పౌడర్.
హ్మ్.
ఇంకా గుత్తి వంకాయ ఫ్రై చేసుకోవచ్చు ఇదే పౌడర్ పెట్టుకుని. ఇన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అనమాట ఈ ఒక్క పౌడర్ని. సో అది చేస్తున్నా ఇప్పుడు. ఫస్ట్ పల్లీలు వేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇందులో ఆయిల్ ఎక్కడ యూజ్ చేయము.
హ్మ్.
ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేయడమే అన్నమాట. దీంతో పాటు కర్రీ లీవ్స్ వేస్తున్నా. కింద కొంచెం ఇవి వేగిన తర్వాత వేయాలి. ఇప్పుడు మనకి పల్లీలు వేగిపోయిన తర్వాత అప్పుడు వేయాలన్నమాట. ఇవి కూడా కొంచెం
పేలుతున్నాయి.
ఏంటంటే కొద్దిగా ఆకు క్రిస్పీగా అయ్యే వరకు
వేపుకోవాలి.
వేపుకోవాలి. ఇది వేగిపోయింది కదా, ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుని లేదా కట్టేసుకుందాము. కట్టేసుకుని ఇదిగో నువ్వు పప్పు 2 స్పూన్స్ నువ్వుల పప్పు తీసుకున్నా, తెల్ల నువ్వులు వేసేసుకుని ఒకసారి ఇలా వేసేసుకోవాలన్నమాట. అందుకే నువ్వులు విడిగా వేయమన్నమాట,
ఎందుకు?
ఎగిరిపోతాయి, చుట్టుపక్కల అంతా పడిపోతాయి. అందుకే కొంచెం కట్టేసుకున్న తర్వాత వేసుకుంటాం. ఒక 2 స్పూన్స్ కొబ్బరి పొడి. ఇక్కడ వరకు అన్ని కలిపి వేయించేసుకుని మిక్సీ జార్లోకి తీసేసుకోవచ్చు. మిగతా ఇంగ్రీడియంట్స్ మాత్రం సపరేట్గా వేసుకుందాం. ఓకే,
హ్మ్.
ఇది కొద్దిగా కొబ్బరి కూడా కలర్ చేంజ్ అయిపోయింది చూసావా. చాలు, ఇది మిక్సీ జార్లోకి తీసేసుకొని వేరే ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం.
ఇప్పుడు ధనియాలు ఒక 2 స్పూన్స్ తీసుకోండి. ఇది 1 మంత్ కల్లా ఒకసారి రెడీ చేసి పెట్టేసుకుంటే ఆ మంత్లో చేసుకునే గ్రేవీ కర్రీస్ అన్నిటికీ సరిపోతుందని నేను ఇలా రెడీ చేసి పెట్టేసుకుంటాను. తొందర తొందరగా అయిపోతుంది అని.
జీలకర్ర.
ఇవన్నీ రెడీ చేసుకొని మిక్సీ చేసి పెట్టేసుకున్నాం అనుకో, కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని కర్రీస్ చేసేసుకోవచ్చు. ఆల్రెడీ నేను వంకాయ గ్రేవీ కర్రీ, తోటకూర గ్రేవీ కర్రీ పెట్టాను. అప్పుడు చెప్పాను అనమాట, ఈ పౌడర్ ఒకసారి చూపిస్తాను అని. అప్పుడు రెడీగా ఉంది. 1 మంత్ కన్నా ఎక్కువకి సరిపోయినంత చేసేసుకున్నాను. సో నాకు ఇప్పుడు వరకు వచ్చేసింది అది. సరే అని ఇప్పుడు రెడీ చేసుకుంటున్నాను. కొంచెం వేగిపోయిన తర్వాత తీసేసుకున్నాను. అయిపోయింది, ఇందులో తీసేసుకోవచ్చు. ఇందులోనే లవంగాలు, దాల్చిన చెక్క అవన్నీ వేసుకుంటారు కొంతమంది. కొంతమంది చింతపండు కూడా యాడ్ చేసుకుంటారు. బగారా వంకాయ చేసుకునే వాళ్ళు చింతపండు కూడా యాడ్ చేసుకుంటారు. నేను పులుపు వేయను, ఎందుకంటే అది పర్టికులర్గా కొన్నిట్లోకే వాడాల్సి వస్తుంది. అందుకని నేను పులుపు వేయను, లవంగం దాల్చిన చెక్క కూడా వేయను, విడిగా వేసుకుంటా అవసరాన్ని బట్టి. ఇదైతే నాకు అన్ని రకాలుగా యూజ్ అవుద్ది, అందుకని ఇంతవరకే చేసుకుంటా. సో ఇప్పుడు ఇది కొద్దిగా చల్లారిన తర్వాత
మిక్సీ పట్టి.
మిక్సీ పట్టుకుంటాం. మిక్సీ పట్టి పౌడర్ చేసేసిన తర్వాత ఇట్లా ప్లేట్లో వేసి ఆరబెట్టేసా. ఇప్పుడు ఇలా ఒక జార్ తీసుకొని ఈ జార్లో వేసేసుకొని స్టోర్ చేసి పెట్టుకోవడం అనమాట. మనం ఎప్పుడైతే గ్రేవీ కర్రీ చేసుకుంటామో అప్పుడు కొంచెం పౌడర్ తీసుకొని చిన్న మిక్సీ జార్లో వేసుకుని వాటర్ కలుపుకొని దాన్ని కర్రీకి యాడ్ చేస్తాం. ఒకవేళ ఫ్రై చేసుకున్నాం అనుకో, వాటర్ కలుపుకోకుండా కొద్దిగా పౌడర్ ఫ్రైలో జల్లేసుకోవడం. దీన్ని ఇంకెక్కువ క్వాంటిటీలు కూడా చేసుకోవచ్చు. మంత్ ఎండింగ్కే కదా అని నెక్స్ట్ మంత్ మళ్ళీ చేయొచ్చు అని కొంతవరకే చేస్తాం. ఓకే.